Sixteen fourteen New York గాజు పూసలకే అమ్మబడిన ఒక city. Seventeen eighty one Los Angeles అప్పటి పరిస్థితులేంటి? క్రీస్తు పూర్వం వన్ ఫార్టీ మన India లో ఏం జరిగింది? ప్రతి ప్లేస్కి చెరిగిపోని చరిత్ర, ఆ చరిత్రను మీకు కళ్ళ కట్టినట్టు చూపించే దమ్ము ఒక ప్రపంచ రహస్యాలు ఛానల్కే ఉంది. ప్రపంచ రహస్యాలు ఛానల్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్ సంబంధించిన లింకు కూడా video డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడు కొన్ని వింతలను మనం చూస్తే ఆపుకోలేం, వామ్మో అంటూ ఆశ్చర్యానికి గురవుతాం. ఇప్పుడు ఇలాంటిదే హైదరాబాద్లో జరిగిందండి. పాము అంటే మామూలుగా భూమిపై పాకుతూ వెళ్తుంది, కారణం దానికి కాళ్ళు లేకపోవడమే. అయితే అదే పాము గాలిలో ఎగిరితే వింత అనక సాంబార్ అన్నం అంటామా? ఈ వింత హైదరాబాద్లో జరిగింది. అసలు విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎగిరే స్వభావం ఉన్న దీన్ని గోషా మహల్లో పట్టుకున్నారు. ఓర్నాటే Flying snake గా పిలిచే ఇది తెలుగు రాష్ట్రాల్లో గుర్తించడం ఫస్ట్ టైం. ఓ షాప్ రోలింగ్ షట్టర్లో ఉన్న ఈ పామును గుర్తించిన యజమాని ఫ్రెండ్స్ ఆఫ్ snake సొసైటీకి సమాచారం ఇచ్చాడు. సొసైటీ సభ్యులు ఆ పాముని పట్టుకుని సైనిక్ పూరిలోని సంరక్షణ కేంద్రానికి తరలించారు. India లో ఇప్పటి వరకు మూడు జాతులకు చెందిన Flying snakes ను గుర్తించారని, వాటిలో ఓర్నాటే ఒకటని సొసైటీ సభ్యులు చెబుతున్నమాట. బీహార్, ఒడిశా, బెంగాల్, ఈశాన్య రాష్ట్రాలు, ఆగ్నేయ ఆసియాలోని ఆ తరహావి కనిపిస్తాయని అంటున్నారు. పాముని పరీక్షించిన తరువాత అధికారుల సహాయంతో దాన్ని మళ్లీ అడవిలో వదిలేస్తామన్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ video కింద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ రోజు నుంచి Telugu Mojo Kathalu ఛానల్లో మళ్ళీ కథలు మొదలు పెట్టనున్నాను. మీరు మిస్ అవ్వకూడదంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు చెప్పబోయే కథ అక్బర్ బీర్బల్ కథల్లోని ఒక కథ. లింక్ కోసం video డిస్క్రిప్షన్లో వెతకండి. అలాగే ప్రపంచ రహస్యాల ఛానల్ సంబంధించిన లింక్ కూడా video డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Telugu Mojo Kathalu ఫేస్బుక్ పేజీని లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటుంది.